ఈ makara rasi వారికి 2025లో ఎలా ఉన్నది అన్నట్లయితే మరి వీరికి చాలా చాలా మంచి కాలం రాబోతుంది. ఏమిటయ్యా అంటే మరి శని యొక్క దోషం తొలగుతోంది. గత 7.5 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శని యొక్క ఇబ్బందులన్నీ కూడా మే నెల తర్వాత క్రమేపీ తగ్గుముఖం పడతాయి. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మరి శని తృతీయ స్థాన సంచారానికి వెళతాడు. వెళ్ళిన తర్వాత దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ నెరవేరుతాయి. విద్యార్థులు పాపం చాలా నలిగిపోతూ ఉంటారు. అంటే ప్రజెంట్ వర్తమానంలో గురుబలం చాలా అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ కూడా శని బలం వల్ల, శని దోషం వల్ల, ఏనాటి శని ప్రభావం వల్ల ప్రతి పని ఆలస్యము, చికాకు, శ్రమ, దాని నుంచి ఈ గురుబలం వల్ల బయట పడుతున్నప్పటికీ దీని ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ శని తృతీయ స్థాన సంచారంలోకి వెళ్ళిన తర్వాత అంటే మే తర్వాత వివాహాది ప్రయత్నాలు అనుకూలిస్తాయి. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క వివాదాలు తగ్గుతాయి. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం తప్పనిసరిగా చుడతారు. ఉద్యోగపరంగా అంటే స్థానచలనం అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో సమస్యలు తగ్గుతాయి. రాజకీయ నాయకులు కూడా కాస్త ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా చూసినట్లయితే కాస్త వృత్తుల్లో డెవలప్మెంట్స్ అనేవి ఖచ్చితంగా కనబడతాయి. ఆర్థిక పరంగా కనబడతాయి, వృత్తుల్లో కూడా కనబడే అవకాశాలు ఉన్నాయి. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మే నెల నుంచి ముందర కూడా ఆర్థిక లావాదేవీలు అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఈ makara rasi వారికి మిగిలిన గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఒక్క శని ప్రభావం తప్ప మిగిలిన గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండడం వల్ల కొంతవరకు ఇబ్బందులు లేవు. ఎంచేతంటే తృతీయ రాహు కూడా ప్రస్తుతం యోగవంతంగా ఉన్నాడు. అంటే ఒక శుభవార్త మనం అందుకోవడం, అంటే వివాహాది ప్రయత్నాలు అవని వారికంతా వివాహం జరగడం, నూతన గృహ నిర్మాణాదులు జరగడం, చాలా కాలం నుండి ఒక వస్తువుని మనం అమ్మాలి అనుకుంటూ ఉంటాం, భూమి వగేరాదులు అవి అమ్మడం, ఇలా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. పూర్వార్ధమేమో గురుబలం ఉంటుంది మొదట 6 నెలలు, తర్వాత 6 నెలలు శని బలం మీకు ఉంటుంది. అంచేత మొత్తం మీద ఈ సంవత్సరం యోగవంతంగా ఉంటుంది. సంఖ్యల్లో 6, 8 వాడండి. కలర్స్లో లైట్ బ్లూ, గ్రీన్, తెలుపు వాడండి. మరి ఆరాధనలో ఎక్కువగా మీరు చేయవలసింది అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, శివారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి.